Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గోల్డ్ గురించి కొత్తగా అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వారం నుంచి చూసుకుంటే కనుక బంగారు ధరలు రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు మధ్యాహ్నానికి ధరలు ఎలా ఉన్నాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకున్నాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 8,755 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,551 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 95,510 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 76,408 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో, తగ్గాయి కదా ఫ్రెండ్స్ భారీగా. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 109 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,09,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.